హాయ్ అందరికీ, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇది ఒక స్పెషల్ మినీ బ్లాగ్ అనమాట. మేమైతే రొట్టెల పండగకి వెళ్తున్నాము. నేను మా హస్బెండ్ అయితే వెళ్తున్నాం అనమాట. మేమైతే కొంచెం లేట్గా అయితే బయలుదేరాం, సెవెన్ ఓ క్లాక్కి అలా బయలుదేరాం అనమాట. తొందరగా బయలుదేరితే తొందరగా అయితే అవుతుంది. ఇంకా ఇక్కడ సాయిబాబా గుడి అయితే చూపిస్తున్నా, మంచిగా లైటింగ్ చేస్తున్నా. నెక్స్ట్ డే అయితే పండగ కదా, అందుకని ఇంకా వెళ్ళిపోతూ ఉన్నాం. ఇంకా మాల్కి అయితే వచ్చాము. ఇక మాల్కి అయితే వెళ్ళాము, ఎందుకంటే బండి పార్క్ చేయడానికి ఎక్కడ ప్లేస్ అనేది లేదు. ఎక్కడ పార్క్ చేద్దామన్నా కానీ ఫుల్ ట్రాఫిక్, ఎక్కడ దారులు అక్కడ మూసుకోపోయి ఉన్నాయి. ఇంకా మాల్కి వెళ్ళైతే బండిని ఇంకా పార్క్ అయితే చేస్తున్నాను అనమాట. ఎక్కడ ప్లేస్ లేదు కాబట్టి ఇక్కడైతే కొంచెం సేఫ్గా ఉంటుంది, ఇంకా మంచిగా ఉంటుందని. ఇంకా పార్క్ చేసి అయితే కొంచెం దూరం నడుచుకొని వెళ్ళాలి, చాలా దూరం అనమాట, కొంచెం దూరం కాదు. అసలు నడుచుకోవేయలేక దూవలు తీరిపోయింది అనమాట. ఇంకా మా నెల్లూరు అయితే చూపిస్తున్నాను, నెల్లూరు బోర్డు. ఇంకా బారా షహీద్ దర్గాకి అయితే వచ్చేసాము. ఫుల్ రష్ అనమాట మేము వెళ్ళిన రోజు, థర్డ్ డే. ఫస్ట్ లైటింగ్ అంతా చూపిస్తున్నా, చాలా బాగుంది కదా లైటింగు. ఇంకా లోపలికి అయితే ఎంటర్ అయిపోయాం అనమాట. ఫుల్ రష్ ఉన్నారు, అసలు చిన్న జనాభా లేరు, ఎక్కడెక్కడ జనాభా అంతా మా రొట్టెల పండుగలోనే ఉన్నారనమాట. ఫుల్ లైటింగ్స్తో ఎగ్జిబిషన్, ఇంకా స్ట్రీట్ షాపులతో కలకల కలకలలాడుతుంది. రొట్టెల పండుగ అంటే నాకు చాలా ఇష్టం అసలు, ఎందుకంటే ఇలా ఉండదు కాబట్టి. ఇంకా దర్శనానికి అయితే వెళ్తున్నాం. ఫస్ట్ ఫస్ట్ మొత్తం క్యూ అంతా ఉంది, చాలా దూరం క్యూ ఉందన్నమాట. ఫుల్ రష్ కదా, ఇంకా చాలా లేట్ కూడా అవుతుంది. ఇంకా ఎంటర్ అవుతున్నాం అన్నమాట ఇప్పుడు ఫస్ట్ ఫస్ట్గా. చూడండి, అసలు కాలు పెట్టుకోనికి కూడా సందలేదు, అంత జనాభా ఉన్నారు. నాకైతే ఫస్ట్ టైం అనమాట ఇంత జనాభాలో వెళ్ళడము. ఇంకా తోసుకుంటూ గుద్దుకుంటూ ఎలాగోలా లోపలికైతే వెళ్తూ ఉన్నాము. లోపలికి వెళ్ళంగానే ఇలా ఉంటుంది అనమాట మంచిగా ఎంట్రన్స్. ఇంకా పద్నాలుగు పద్నాలుగు మంది అమరవీరులు అయితే చనిపోయారు అనమాట. అందుకని ఇక్కడ దర్గా అయితే కట్టారు. అందరి నమ్మకం ఏంటంటే రొట్టెలు మార్చుకొని రొట్టెల పండుగ రోజు మంచిగా మనం మనసులో ఏది కోరుకుంటే అది జరుగుతుంది. అందుకనే మంచి నమ్మకంగా ఎక్కడెక్కడి నుంచో జనాభా అయితే వస్తారు నెల్లూరు బారా షహీద్ దర్గాకి. మాకు కూడా చాలా నమ్మకం అనమాట, ఏదైనా జరుగుతుందో ఏమో. ఇప్పుడు దాకైతే ఏం జరగలేదు, జరిగినప్పుడు మీకైతే చెప్తా. క్యూ ఎంత స్లోగా పోతుందంటే అంత స్లోగా పోతుంది, ఫుల్ రష్ ఉంది కదా. ఫస్ట్ ఫస్ట్ వెళ్ళంగానే మంచిగా దర్శించుకుంటున్నాం మేము.
ఇంకా ఇక్కడ కొంతమంది అయితే ఉన్నారనమాట. అది గుడి వాళ్ళు ఉంటారు కదా. ఇంకా వన్ రూపీ కాయిన్ ఇస్తున్నారు. వన్ రూపీ కాయిన్ ఎందుకు ఇస్తారో ఏమో తెలియదు, అందరూ అడుగుతున్నారు అనమాట వన్ రూపీ కాయిన్ కోసం. ఎంత పోరాటాలు చేస్తున్నారో వన్ రూపీ కోసం, నాకైతే తెలీదు అది ఏం యూస్ఫుల్ అనేది. ఇంకా లైటింగ్స్ అంతా చూపిస్తున్నాం, మంచి మంచిగా లైటింగ్గా కలర్ఫుల్గా చాలా బాగుంది అసలు. ఇంకా పీస్ఫుల్గా కూడా అనిపిస్తుంది కదా ఏదైనా దర్గాకి అలా అలాగే టెంపుల్కి వెళ్తే చాలా బాగుంటుంది. నాకైతే ఇక్కడ ఇలాంటి ప్లేసులకి రావడం అన్నా వెళ్ళడం అన్నా ఇంకా నాకు భలే ఇష్టం, చాలా బాగుంటుంది, నాకైతే చాలా ఇష్టం అన్నమాట. ఇంకా మధ్య మధ్యలో కొంతమంది అయితే లోపల కొంతమందిని అలో చే చేస్తున్నారు, కొంతమంది అయితే చేయడం లేదనమాట. మంచిగా పువ్వులు ఇవ్వాల్సిన వాళ్ళు పువ్వులు ఇస్తూ ఇంకా దేవుడికి దేవుడికి మంచిగా దండం పెట్టుకున్నాను అనమాట, మా కోరికలన్నీ తీరాలని. ఇంకా ఎగ్జిట్ అయితే వచ్చేసాము మంచిగా. ఇంకా కొన్ని లడ్డు ఇంకా ఫ్లవర్స్ అయితే తీసుకున్నాం మేము. నాకు ఫ్లవర్స్ ఇచ్చారనమాట వాళ్ళు, ఆ లోపల ఉంటారు కదా వాళ్ళు ఇచ్చారు నాకు. ఇంకా అవి తీయేసుకున్న తర్వాత రొట్టెలు పట్టుకోవడానికి అయితే వెళ్ళాము. అన్ని ఎక్కువ రొట్టెలు అయితే తీసుకోవాలి, ఎందుకంటే మాకు చాలా టైం తక్కువ ఉంది, చాలా అంటే చాలా లేట్ అయిపోద్ది. అందుకని ఒక రొట్టె తీసుకున్నాము, మాకు కావాల్సిన రొట్టె సంతాన రొట్టె. అదైతే వెళ్ళంగానే దొరికింది మాకు, మంచిగా దొరికిందనమాట. ఇంకా వీడియోస్ ఫొటోస్ కొన్ని అయితే తీసుకున్నాం, మెమరీగా ఉంటాయి కదా. ఇంకా మా ఆయన వీడియో తీస్తుంటే నేనైతే <laughs> చిన్నపిల్లలాగా అటు ఇటు గంతులు వేస్తున్నా. ఇంకా ఫుడ్ మీద అయితే పడుతున్నాం మేము. ఫుడ్కి అయితే తినడానికి వెళ్ళాలి, చాలా అలసిపోయి ఉన్నా అసలు, ఫుల్ ఆకలి వేస్తుంది ఆ టైంలో. అసలు ఏం తినలేదనమాట వచ్చేటప్పుడు, అసలు ఏం తినకుండా వచ్చేసాను. ఇంకా ఎయిట్ ఎయిట్ థర్టీ అలా అయిపోయింది దర్శనం అయ్యి. ఇంకా రొట్టెలు పట్టుకొని అంతా చేసేలేకే నాకైతే ఫుల్ ఆకలి వేస్తుంది. ఇంకా తినడమే కదా స్ట్రీట్ షాపింగ్ చేయడం. బెస్ట్ పార్ట్ ఏంటంటే స్ట్రీట్ షాపింగ్ చేయడమే. నాకు స్ట్రీట్ షాపింగ్ అంటే చాలా ఇష్టం. ఇంకా ఇక్కడ బండి మీద పల్లీలు అయితే అమ్ముతున్నారు, అవి అయితే తీసుకున్నాం. మా హస్బెండ్ అయితే బొరుగులు మిర్చి తీసుకున్నారు. అవి కొన్ని అయితే తిని ఇంకా స్ట్రీట్ షాపింగ్ అయితే చేసి బయలుదేరనమాట. స్ట్రీట్ షాపింగ్ అదంతా అయ్యి అయ్యలేకే టెన్ థర్టీ అయిపోయింది అనమాట. టెన్ థర్టీ చాలా లేట్ అయింది. నే నన్ను చూడొచ్చు ఎంత టైం.